హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పచ్చి బఠానీలతో బిర్యానీ చేశానండి. టేస్ట్ వేరే లెవెల్ అండ్ క్విక్లీ ఈజీగా అయిపోయే టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కుక్కర్ పెట్టుకొని నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక బిర్యానీ స్పైసెస్ వేస్తున్నాను అండి. యాలకులు, లవంగి, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు వేసాను. దీంట్లోనే ఆరు పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, పెద్ద ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసి వేసుకున్నాను. గ్రీన్ పీస్ వేసానండి, పచ్చి బఠానీను. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటిని నూనెలో మంచిగా మనం వేసుకున్న దినుసులతో సైతం అన్నీ కూడా ఆయిల్లో మంచిగా వేయించుకుందాం. ఈ రైస్ నిజంగా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకైనా ఇలా రైస్ చేసుకొని మనకి కూర వండాలా, అబ్బా ఇప్పుడు టైం లేదు అన్నప్పుడు ఇలా చేసేస్తే కూరకి కూర తిన్న ఫీల్ వస్తుంది, రైస్ తింటాము, చాలా బాగుంటుంది. ఇవంతా తిన్నాక ఫైనల్గా కొంచెం పెరుగు వేసుకొని తింటే ఆహా తృప్తిగా భలే ఉంటుంది. దీంట్లోనే కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకాసేపు మగ్గబెట్టుకుందాం. చాలా ఈజీ అండి ఈ రైస్ చేసుకోవడం. చూడండి, మంచిగా ఉల్లిపాయలు, మనం వేసిన బఠానీ, పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా మగ్గాయి కదా. దీంట్లోనే అర కేజీ దాకా టమాటాలని నేను సన్నగా చాపర్లో వేసి చాప్ చేశానండి. పేస్ట్ చేయలేదు, అలానే టమాటా తురుము కూడా కాదు, చాపర్లో గుజ్జులాగా చేశాను. మీకు వీలును బట్టి పేస్ట్ చేసుకోవచ్చు, లేదా గుజ్జు చేసుకోవచ్చు, లేదు చీలికల కింద కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేను నాకు వీలును బట్టి చేశాను. పిల్లలు మా ఇంట్లో టమాటా ముక్కలు తొక్కలు వస్తే తీసేస్తారండి, అలా కాకుండా ఇలా అయితే అంతా తింటారు కదా అని చేశాను. ఈ టమాటా తురుమును కూడా వేసేసి మంచిగా మగ్గబెట్టుకున్నాక దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నాకు స్పూనున్నర దాకా ఉప్పు పట్టింది. దీంట్లోనే కూరకారం వేస్తున్నాను ఒక టీ స్పూనున్నర దాకా. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇంతే అండి బిర్యానీ స్పైసెస్, ఇంకేమీ వేయట్లేదు. కానీ రైస్ సూపర్గా ఉంటుంది. దీనికి నేను పెట్టిన పేరు గ్రీన్ పీస్ బిర్యానీ అండి. పచ్చి బఠానీల బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా హెల్తీ అండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ మొత్తం కలిపేసేసి హై ఫ్లేమ్లోనే కనీసం ఒక పది నిమిషాల పాటు మగ్గబెట్టుకుంటే టమాటాలో ఉన్న పచ్చిదనం అంతా పోయి పైకి చూసారా మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది కదా. అలా ఇంకొకసారి మొత్తాన్ని కలిపి నేను దీంట్లోకి అర కేజీ బాస్మతి రైస్ని కడిగి పక్కన పెట్టుకున్నానండి. జస్ట్ కడిగి పక్కన పెట్టానంతే, ఏమీ నానబెట్టట్లేదు. ఇవన్నీ స్టార్ట్ చేసినప్పుడు కడిగితే సరిపోతుంది. ఇప్పుడు ఆ రైస్లో ఉన్న నీళ్ళన్నీ వాడ్ చేసి రైస్ని మాత్రం వేసేసుకుంటున్నాను. రైస్ కూడా వేసాక ఒక్క రెండు నిమిషాలు రైస్ని కూడా ఈ మసాలాలన్నింటిలో పాటు కలుపుకుందాం.
ఇంతే అండి, మొత్తం కలిపి తగినన్ని నీళ్లు పోసి ఒక్కసారి మీ స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని అడుగు నుండి కలిపి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ లేదా ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. పొద్దున్న పొద్దున్నే హడావిడిగా పడే మామ్స్కి ఈ రెసిపీ చాలా ఈజీ అయిపోతుంది. నేను అర కేజీ రైస్ని కొలుసుకున్నాను ఒక బౌల్తో, ఆ బౌల్తోనే రెండు వరకు వాటర్ పోసుకున్నానండి. ఇంతే, అడుగు నుండి ఒక్కసారి మొత్తం కలిపి నేను ఒక్కసారి చెక్ చేసుకున్నాను, స్పైసెస్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లోనే రెండు విజిల్స్ పెట్టేస్తే ధన ధన అయిపోతుందండి. మార్నింగ్ మార్నింగే ఇలా కొంచెం స్పైసీగా టేస్టీగా ఉండేవి వండుతూ ఉంటే ఇల్లంతా వచ్చే ఆ ఫ్లేవర్ భలే ఉంటుంది కదా. అందరి మొహాల్లో మత్తు వదిలి ఏంటో వండుతుంది టేస్టీగా అని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. చూడండి, విజిల్ ప్రెషర్ అంతా పోయాక నేను మీకు చూపిస్తున్నాను. వెంటనే గరిటె పెట్టాను కాబట్టి మీకు లైట్గా చెమ్మలాగా కనిపిస్తుంది, కానీ మనకి బాక్స్లో ప్యాక్ చేసుకొని తినేటప్పటికి రెపరెపలాడుతూ పొడిపొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ రైస్ చాలా హెల్దీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఈ గ్రీన్ పీస్ బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.